మహాకవి కాళిదాసు కుమార సంభవం 22వ భాగం 24/11/25. 10వ సర్గలోకి వచ్చాం. కుమారోత్పత్తి అంటే కుమార స్వామి జననం. అగ్నిదేవుడు భరింపరాని గొప్పదైన శివవీర్యాన్ని భరిస్తూ దేవతలతో సభలో ఉన్న దేవేంద్రుడి దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. ఈ స్వర్గంలోని శ్లోకాలని సర్గలు అనుష్టుప్ ఛందస్సులో ఉన్నాయి. అగ్ని విరూపుడు అవటానికి కారణాన్ని ఇంద్రుడు అడిగాడు. విరూపం అందటం వల్ల చూడరానట్లు పొగతో చుట్టబడి అగ్ని ఇంద్రుడు తన 1000 కళ్ళతో సాదరంగా చూశాడు. ఆ విధంగా ఆససాద సురాశీరం సదసి దృశితైః సహ ఏష త్రయ్యంబకం తీవ్రం వహ్ని మహన్మహ వహ్ని రూప్యే శక్ర ప్రశ్న సహస్రేణ దృశాం ఈశః కుచ్చితాంగం చ చాద సాదరం దుర్దర్శనం దదసాగ్నిం ధూమ్ర ధామితమండలం దృష్ట్వా తథా విధం వహ్ని ఇంద్రః క్షుబ్ధేన చేతసా వ్యచింతయచ్చిరం కించిత్ కందర్పద్వేషిరోషజం. విరూపం అవ్వటానికి కారణం చూడరానట్లుగా పొగతో ఉంటే ఆ అగ్నిని ఇంద్రుడు తన 1000 కళ్ళతో సాదరంగా చూశాడు. ఇంద్రుడు ఈ విధంగా అగ్నిని చూసి మనస్సు చలించిన వాడే దుఃఖంతో శివుడి యొక్క కోపం వల్ల కలిగిన ఏదో ఒక స్వల్ప అపరాధ లక్షణాన్ని గురించి చాలాసేపు ఆలోచించాడు. సా విలక్షముఖైర్దేవైర్వీక్షమాణక్షణక్షణం ఉపావిశత్ సురేంద్రాణాదిష్టం సాదరమాసనం హవ్యవాహ త్వయా సాది దుర్దకేశేయం దశా కుతః ఇతి పృష్ట సురేంద్రేణ సహ నిస్వస్య వచో వదత్ అనతిక్రమణీయాత్తే శాసనాత్ పురనాయక సురనాయక పరావతం వపు ప్రాప్య వేపమానో అతి సాధ్వయేత్ అభిగౌరి రతాసక్తం జగామాఘం మహేశ్వరం కాలస్యేవ స్మరారాతే స్వం రూపమహమాసదం దృష్ట్వా ఛద్మ విహంగం మాం సుజ్ఞో విజ్ఞాయ జంభవిత్ జ్వాద్భానలే హోతుం కోపనో మామమన్యత. వాడిపోయిన ముఖాలు గల దేవతలచే ప్రతి క్షణం చూడబడేటువంటి వాడై దేవేంద్రుడు సగౌరవంగా చూపించిన ఆసనం మీద అగ్నిదేవుడు కూర్చొని, అగ్నిహోత్ర, ఈ దుర్దశ నీకు ఎలా సంభవించింది అని ఇంద్రుడు అడిగితే నిట్టూర్చి ఇలా చెప్పి, దేవనాయక, జబడాటరాని నీ ఆజ్ఞ వల్ల నేను పావురం రూపం ధరించి గౌరీదేవి ఎదట ఉన్న రతిక్రీడాసక్తుడైన పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళా. తర్వాత భయం చేత వణుకుతూ నేను యముడిలా భయంకరుడైన శివుడి ఎద నా నిజ అగ్ని రూపాన్ని ధరించా. ఇంద్రుడా, సర్వజ్ఞుడైన ఆ శివుడు నన్ను చూసి నేను మోసపు రూపంలో ఉన్న పావురమని తెలుసుకొని చూసి చూడగానే నా యథార్థ రూపాన్ని గుర్తించాలా, కొంత వ్యవధి తర్వాత గుర్తించటం వల్ల దర్శనం ముందు నా యథార్థ స్థితి జ్ఞానం తర్వాత జరిగినవి అనర్థం. నా యథార్థ స్వభావాన్ని తెలుసుకొని కోపించి భగభగమండుతున్న తన లలాట నేత్రాగ్నిలో నన్ను భస్మం చెయ్యాలి అనుకున్నాడు. వచోభిర్మధురై సార్ద్రై వినమ్రేణ మయా స్తుతః ప్రీతిమాన్ అభయద్దేవః స్తోత్రం కశ్యతు చస్తుష్టయే శరణ్యః సకలత్రాతాం మామత్రాయత శంకరః క్రోధాగ్నే జ్వలతో గ్రాసాత్ త్రాసతో దుర్నివారతః పరిహృత్య పరిరంభ రభసం దుహి తుర్గిరే కామకేళి రసోచ్ఛేకాత్ వ్రీడయా విరరామసః రంగభంగచ్యుతం రేవ రేత సదమోఘం సుదుర్వహం శ్రీ జగద్దాహకం సద్యో అద్యద్విహ మధన్యధాత్ దుర్విషహ్యేన తేన హం తేజసా దహనాత్మనా నిదగ్ధమాత్మనో దేహం దుర్వహం ఓఢు అక్షయమః అక్షోడుమక్షమః. అప్పుడు వినయంతో అర్థవంతమైనటువంటి అందాల వలనే మధురాలై మనోహరాలై మాటలతో శివుణ్ణి నేను స్తుతింపబడిన ఆ దేవుడు సంతోషం. ఎందుకంటే చేసిన స్తోత్రం ఎవరికి సంతోషం కలగదు, కలుగుతుంది. శరణు ఇవ్వటంలో నిపుణుడైన సర్వలోక రక్షకుడై శివుడు నివారింప శక్యం కాని తన కోపాగ్ని నుండి అది మింగుతుందేమో అని భయపడి నన్ను దయతో రక్షించి. ఆ శివుడు గిరిరాజనందిని అయిన పార్వతి యొక్క కౌగిలనింత విడిపించుకొని సిగ్గుతో రతిక్రీడ ఎందలి తన ఉత్సాహాన్ని వదిలేసి. అప్పుడు ఆ శివుడు తన రతిక్రీడకు అంతరాయం కలగటం, అలాంటి సమయంలో కోపం రావటం దోషం కాదు. స్ఖలించిన అమోఘమైన ముల్లోకాలు దహింపజాలి, అందువల్లనే భరింపరా రేతస్సు నా శరీరం మీద వదిలారు. అగ్నిలా కాల్చేటువంటి భరింపశక్యం కానట్టు ఆ శివ వీర్యం చేత కాల్పబడి నా దేహాన్ని నేనే మొయ్యలేని స్థితికొచ్చా. జీవిత రక్షణే చక్రం ప్రతి వహ్నిర్యాచనం రౌద్రేణ దహ్యమానస్య మహసాతి మహీయస మమ ప్రాణ పరిత్రాణ ప్రగుణో భవవాసవ వాసవ ఇతి శ్రుత్వా వచో వహ్నే పరితాపోపశాంతయే హేతుం విచింతయామాస మనసా విబుధేశ్వరః తేజోదగ్ధాని గాత్రాణి పాణినాశ్చ పరామృశం కించిత్ కుపీతయోనింతం దివస్పతి రభాషత అవధి అధేంద్రో అగ్నిం సప్తభిః స్తౌతి. ఇంద్రకృతం హుతభుక్ స్తవనం ప్రీతి స్వాహా స్వధాహం త్వక్కారై ప్రీణయసే స్వయం దేవా పితౄన్ మనుష్యాస్వ ఏకస్తేషాం ముఖం యతః. తన జీవితాన్ని రక్షించమని అగ్ని ఇంద్రుణ్ణి ప్రార్థించింది. దేవేంద్ర, గొప్పదైన శివవీర్యం చేత కాలబడుతున్న నా ప్రాణాలు రక్షించటానికి సామర్థ్యం నువ్వే, ఇంకెవరు లేరు. అలాంటి నా ప్రాణాలని రక్షించి నువ్వు కీర్తి పొందు. నా ప్రాణరక్షణం చేత నీకు గొప్ప కీర్తి కలుగుతుంది.
దేవతా సార్వభౌముడైన దేవేంద్రుడు అగ్ని చెప్పిన మాటలు విని అగ్ని యొక్క పరితాపం తగ్గే మార్గాన్ని గురించి మనస్సులో బాగా ఆలోచించి శివవీర్య ప్రభావం వల్ల పరితపిస్తున్న అగ్నిదేవుడి శరీరాన్ని తన చేత్తో స్పృశిస్తూ నెమ్మదిగా దేవేంద్రుడు ఇలా అన్నాడు. తర్వాత ఇంద్రుడు ఇక్కడి నుండి 7 శ్లోకాలలో అగ్నిని స్తుతిస్తున్నాడు. అగ్నిని స్తుతించడం ఇందాక మొదటి శ్లోకం చెప్పుకున్నాం, ఇప్పుడు దాని భావం. అగ్నిదేవా, నువ్వు ఒక్కడవే స్వాహ అనే పేరుతో ఆహుతి స్వీకరణానికి పిలవబడిన వడవై, దేవతల స్వధ అనే పేరుతో పిలవబడిన వాడవై, పితృదేవతలు హంత అనే పేరుతో పిలవబడవాడవై, మానవులను నువ్వే సంతోషపరుస్తావు. ఎందుకంటే నీ ఒక్కడవే ఆ దేవ పితృ మనుష్యులకు ముఖంగా ఉన్నా. త్వయి జుహ్వతి హోతారో హవీంషి ధ్వస్తకల్మషా భుజంతి స్వర్గమేకస్త్వం స్వర్గప్రాప్తౌ హి కారణం హవీంషి మంత్రపూతాని హుతాశ త్వయి జుహ్వతః తపస్విన స్తపస్థిద్ధిం యాంతి త్వం తపసాం ప్రభుః నిదత్సే హుతమర్కాయ సపర్జన్యో అభివర్షతి తతోన్నాని ప్రజాస్తేభ్యః స్థేతాస్తేనాసి జగతః పితా అంతశ్చరోసి భూతానాం తాని త్వత్తో భవంతి చ తతో జీవితభూతస్త్వం జగతః ప్రాణదోసి చ. మంత్రాల చేత పవిత్రాలైన హవిస్సుల నీ యందు ఆహుతి చేసి యజ్ఞం చేసేటువంటి తపోధనుడు వాళ్ళ వాళ్ళ తపస్సుల సిద్ధిని ఫలాన్ని పొందుతున్నారు. ఎందుకంటే నువ్వు తపస్సుల కన్నిటికీ ప్రభువు ప్రభువైన దేవతవి కనుక. హుతాసనుడా అంటే వేసిన ఆహుతులను తీసుకొని తినేవాడ, భుజించేవాడు, తపస్సు చేసేవాడు, మంత్రోచ్చారణం చేత పవిత్రాలైన హవిస్సులను నీ యందు హోమం పేరుతో అర్పిస్తూ ఉంటారు. తమ తపస్సుకు సిద్ధి పొందుతున్నారు. ఎందుకంటే నువ్వే తపస్సుకు ప్రభు అని అందరూ చెప్పేది కదా.
దేవుడా, అగ్నిదేవుడా, దేవతలలో అంతర్యామినిగా ఉండే సూర్యదేవుడి హుతం చెయ్యబడిన ఆహుతలను నువ్వు అందిస్తావు. అందువల్ల ఆ సూర్యుడు మేఘుడుగా వర్షిస్తాడు. ఆ వర్షం వల్ల అన్నం పంట పండుతా. ఈ వివిధమైన సస్యాల నుండి ప్రజలు ఉద్భవిస్తున్నారు. అందువల్ల నువ్వు జగత్తు పితవు అంటున్నావు కనుక ప్రా అంటే రక్షించటం అనుధానంలోంచి పితృశబ్దం ఉత్పన్నమైంది కనుక పిత అంటే రక్షించువాడు అనే అర్థాన్ని ఇక్కడ నువ్వు స్వీకరించాలి. కానీ కన్న తండ్రి అనే అర్థాన్ని స్వీకరింపకూడదు. నువ్వు ప్రాణులందరిలో వ్యాపించి అందులో ఉండేటువంటి ప్రాణులన్నీ నీ వల్లనే ఉద్భవిస్తాను కనుక జీవులు జీవించి ఉండటానికి నువ్వు కారణమవటం వల్ల జగత్తుకు అంతటికి నీ ప్రాణప్రదుడవు, ప్రాణాన్ని ఇచ్చేవాడు అయి ఉన్నావు. ఎవరు? అగ్ని. జగత సకలస్యాశ్చ త్వమేకోస్యుపకారకృత్ కార్యోపపాదనే తత్ర త్వత్తోన్యః కః ప్రగల్భతే. అమీషాం సురసంఘానాం త్వమేకో అర్ధసమర్థనే విపత్తిరపి సంశ్లాఘ్యో పకారవ్రతినో నల. అమీషాం సురసంఘానాం త్వమేకో అర్ధసమద్భవే సమర్థనే విపత్తిరపి సంశ్లాఘ్యో పకారప్రతినో నల. సంప్యత్తుదా ఉపాయ ఉపదిశతి దేవీ భాగీరథీ పూర్వం భక్తా శ్యాం భక్త్యా స్వాభి స్మాభిः ప్రతోషిత అపి దేవి భాగీరథీ పూర్వం భక్త్యాస్మాభిప్రతోషిత నిమజ్జతస్తవోదీర్ణం పాపం నిర్వాపయిష్యతి గంగాం తద్గచ్చమాకర్షీః. విలంబం హవ్యవాహన కార్యేష్వ స్వస్య కార్యేషు సిద్ధయే క్షిప్రకారిత. నీ ఒక్కడవే సర్వ జగత్తుకు హితం చేసేవాడు. అందువల్లనే మా కార్యాలు సాధించట నీకంటే సమర్థుడెవడు లేడు. నరుడ అనరుడా అంటే అగ్ని దేవతా సమూహమైన మా వంటి వాళ్ళ కార్యాన్ని సాధించటానికి నువ్వు ఒక్కడివే అలాగే నేను ఏం చెయ్యగలను అనుకుంటావే, ఆ అనుమానం సమాధానం చెప్పు. ఇతరులకు ఉపకరించటమే నియమంగా పెట్టుకొని పురుషులకు ఆపద వచ్చిన అది బాగా శ్లాఘింపబడిందే అవుతుంది. అందువల్ల నువ్వు విపత్తి స్థితిలో ఉన్న పొగడబడుతావు, నువ్వు బాధలు పడుతున్నా అందరి చేత పొగడ్తలు పొందుతున్నావయ్యా అని. ఇప్పుడు ఉపాయాన్ని ఉపదేశ. గంగానదీ దేవత పూర్వం మాచే భక్తితో సంతోషపరపబడి ఆమెలో నువ్వు స్నానం చేస్తే నీ దుస్సహ తాప ఆమె ఉపశమింప చెయ్యగల. కనుక ఓ హవ్యవాహన, అందువల్ల వెంటనే గంగా నది దగ్గరకు వెళ్ళి ఆలస్యం వద్దు, తప్పనిసరిగా చెయ్యాల్సిన పనుల విషయంలో సిద్ధిని పొందటానికి త్వరగా వెళ్ళాలి అని చెప్పారు. మిగతావి రేపు నిద్రొస్తాను.